హాయ్ ఎవ్రీవన్, నేనైతే ఒక మంచి జామ్ అయితే చూపిస్తున్నానండి. హోమ్ మేడ్ జామ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటనేది, ఈ రెసిపీ ఎలా ప్రిపేర్ చేయాలో, అందుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో కూడా చూపిస్తాను. అవి ఏం అది మామూలుగా అయితే చెప్పాలంటే ఇవి ఈ చిన్న ఉసిరికాయలండి. వీటిల్ని మనము ఊరగాయ కూడా పెట్టుకోవచ్చు, నార్మల్గా మనం జామ్ కూడా తయారు చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంది. నేను చేసి కూడా వన్ వీక్ అయింది. ఇప్పుడు అప్లోడ్ ఎందుకు చేస్తున్నాను అంటే నాకు జామ్ అనేది పర్ఫెక్ట్గా ఉందా లేదా అని చూసుకొని నేను వీడియో అప్లోడ్ చేస్తున్నాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే దాకా అనేది కొత్త కొత్త నోటిఫికేషన్స్ అనేటివి వస్తాయి. చూడండి, ఈ విధంగా నేను చిన్న కుక్కర్లో ఉసిరికాయలన్నీ వేసుకొని one glass one glass water అంటే వన్ గ్లాస్ వాటర్ వేసుకోలేదు, హాఫ్ గ్లాస్ వాటరే వేసుకున్నాను. లేదు మేము స్టీమ్ చేసుకుంటాము అన్నా కూడా మీరు స్టీమ్ చేసుకోవచ్చు. టూ విజిల్స్కి అయితే ఎంతో చక్కగా అయితే ఉడికిపోయిందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇలా ఉడకబెట్టుకున్న తర్వాత మనము అందులో వాటర్ వస్తాయండి, ఆ వాటర్ కూడా తీసి పక్కన పెట్టేసుకోండి. పక్కన పెట్టుకున్నాక ఈ విధంగా అయితే కుక్ చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కుక్ అయిపోయింది. ఓన్లీ టూ విజిల్స్కి అయితే చాలండి, చాలా బాగా కుక్ అయిపోతుంది. ఇలా కుక్ అయిన తర్వాత తీసి చక్కగా ఆరబెట్టుకోండి మొత్తము. ఇలా నాకు వాటర్ వచ్చాయని చెప్పాను కదండి, ఆ వాటర్ని నేను వంపేయకుండా అలాగే పెట్టుకున్నాను. ఇలా మొత్తం బాగా నీట్గా ఆరబెట్టుకున్నాక మళ్ళీ మనం మ్యాష్ చేసేది కానీ పప్పు గుత్తున్నా కానీ అవి వేసి బాగా మ్యాష్ చేసుకోండి. ఇలా నేను చాలాసేపు మ్యాష్ చేసినా మనకి ఇత్తనాలు అనేది రాలేదు. ఇంక ఇలా కాదులే అని చెప్పి నేను జాలి గంట ఉంది కదండి, దాంట్లో వేసి బాగా రఫ్ చేస్తూ, ఆ వీడియో అయితే నేను తీయలేదు కానీ అలా రఫ్ చేస్తూ తీసాను. మొత్తం ఆ జాలి గంటలోకి దిగింది, ఒక్క విత్తనం కూడా లేకుండా. ఇలా విత్తనాలన్నీ నేను పక్కన అయితే పెట్టేశాను. ఇలా పక్కన పాడేసుకుని ఇది జ్యూసీ మొత్తం నేను తీసుకున్నానండి. ఇలా జ్యూస్ మొత్తం తీసి పక్కన పెట్టేసుకొని ఇప్పుడైతే ఇది ఇంకా ప్రాసెస్ ఎలా అనేది ప్రిపేర్ చేయాలనేది చూపిస్తాను. ఇది వచ్చి నేను అర కేజీ అండి, అర కేజీ చక్కెర తీసుకున్నాను. మీరు అనుకోవచ్చు అర కేజీ చక్కెర ఎందుకు పడుతుంది, తక్కువ పడుతుంది కదా అని, కానీ అది పులుపు అనేది ఎక్కువ అండి. పులుపు ఒగురు రెండు మిక్సింగ్ ఉంటుంది కాబట్టి చాలా వరకు పులుపు ఒగురు ఉంటుందండి. అందుకని నేను అర కేజీ తీసుకున్నాను. ఇంకా ఉసిరికాయలు అంటారా, నేను సెవెన్ హండ్రెడ్ గ్రామ్స్ ఉసిరికాయలు తీసుకున్నాను. ఇలా చక్కెర మొత్తం వేసి వన్ గ్లాస్ వాటర్ వేసి బాగా బాయిల్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా బాయిల్ అయ్యేటప్పుడు మొత్తం షుగర్ మొత్తం మనకి కరిగిపోయి పాకం రావాలి. పాకం వచ్చిన తర్వాత మనం చేసుకునేది కూడా వేయాలి. అది వేసిన తర్వాత ఇంకోటి వాటర్ అనేది చాలా తిక్కుగా వస్తుందండి.
వా అంటే మనకి అందులోనే వాటర్ ఉంటుంది. మెయిన్ చెప్పాలంటే ఉసిరికాయలో వాటర్ అనేది ఉంటుందండి, వాటర్ అనేది లేకుండా ఏముండదు. ఇలా మనకు పాప పాకం అనేది దగ్గరకు వచ్చేసిన తర్వాత నేను అది యాడ్ చేసి బాగా కలిపేసాను. కలిపిన తర్వాత అది నాకు చాలా అంటే చాలా థిక్నెస్గా, అంటే థిక్నెస్గా అంటే థిక్నెస్ కాదండి, మర్చిపోయాం, పల్చగా వచ్చింది. ఆ పల్చగా వచ్చిన దాన్ని మళ్ళీ బాగా మనము స్లిమ్లోనే పెట్టుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. కింద అయితే అడుగు అనేది మారకూడదు. ఇంకోటి కలర్ ఇప్పుడు ఈ కలర్లో ఉంది కదండి, మనం చేసే కొద్దీ కూడా కలర్ బాగా చేంజ్ అవుతుంది, రెడ్డిష్ కలర్ వస్తుంది. మీరు రెడ్ క ఫుడ్ కలర్ యాడ్ చేయకుండానే వచ్చిందా అని అనుకోవచ్చు, కానీ నిజంగా అండి ప్రామిస్గా చెప్తున్నాను, రెడ్ కలర్గా వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది కూడా. నేను డైలీ ఇప్పుడు మేము బ్రెడ్లోకి ఈ జామునే యూస్ చేస్తున్నాము. తినేటప్పుడు కూడా మాకు ఆ ఫీ స్వీట్నెస్ అనేది వస్తుందండి. చూడండి ఎంతో టేస్టీ అయిన జామున్ అయితే రెడీ అయిపోయింది. ఇంక ఇలా నేను గ్లాస్ దాంట్లో స్టోరేజ్ చేసుకున్నాను. బాగా ఆరబెట్టుకోవాలి, ఇంత థిక్నెస్గానే వస్తేనే మనకి జాము అనేది తయారవుతుందండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.